హలో అండి, welcome and welcome back to our channel. మనం ఇప్పటివరకు indianhistoryలో భాగంగా అశోకుని మౌర్యుల యుగం గురించి తెలుసుకున్నాం కదా. పార్ట్ టూలో భాగంగా అశోకుని యొక్క శాసనాల గురించి ఎంసీక్యూ సిరీస్లో చూద్దాం. ఎందుకంటే మనం ఎంత చదివినా ఎంసీక్యూస్ చేయకపోతే మనకు చదివింది ఎలాగో గుర్తుండదు. కాబట్టి ఫస్ట్ మనం ఫస్ట్ రీడింగ్ చేసిన తర్వాత దాని వెనకాల ఉన్న ఎంసీక్యూస్ కూడా చూసుకోవాలి. సో ఈరోజు మనం మౌర్యుల యుగం గురించి అశోకుని యొక్క శాసనాలకు సంబంధించి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ చూద్దాము. వీడియో ఒకవేళ మీకు యూస్ఫుల్ అయిందనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మౌర్య యుగం ఎంసీక్యూ సిరీస్ అశోకుని శాసనాలు. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. అశోకుని శాసనాలలో కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు. సరికాని దాన్ని అడిగారు, గుర్తుంచుకోండి. ఆప్షన్ ఏ, అశోకుని శాసనాలు మూడు భాషల్లో నాలుగు లిపుల్లో లభ్యం అయ్యాయి. బి, మూడు భాషలు ఏంటంటే ప్రాకృతం, గ్రీకు, అరమిక్ అంటున్నారు. తర్వాత ఆప్షన్ సి, నాలుగు లిపులు బ్రహ్మి, ఖరోష్ఠి, గ్రీకు అండ్ లాటిన్ అంటున్నారు. డి, అశోకుడు ఎక్కువగా శాసనాలలో బ్రహ్మి లిపిని ఉపయోగించాడు అంటున్నారు. సో ఒకసారి గమనించి ఏదో మీరు గెస్ చేయండి. సో ఇప్పుడు మనం ఆన్సర్ చూద్దాము. అశోకుని శాసనాల్లో సరికానిది అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్ మూడు భాషల్లో నాలుగు లిపుల్లో, అవును ఇది కరెక్టే. మూడు భాషలు ప్రాకృతం, గ్రీకు మరియు అరమిక్, అవును ఇది కూడా కరెక్టే. కానీ నాలుగు లిపులు అంటే ఇక్కడ బ్రహ్మి, ఖరోష్ఠి, గ్రీకు, లాటిన్ అంటున్నారు. ఇది రాంగ్ ఆన్సర్ అవుతుందండి. నాలుగు లిపులు బ్రహ్మి, ఖరోష్ఠి, గ్రీకు కరెక్టే, కానీ లాటిన్ కాదు. అసలు మౌర్యయుగంలో లాటిన్ అనే లిపే లేదు. సో ఇక్కడ అరమిక్ లిపి వస్తుందండి. నాలుగు లిపులు, మూడు భాషలేమో ప్రాకృతం, గ్రీకు మరియు అరమిక్ మూడు భాషల్లో, అలాగే నాలుగు లిపులు బ్రహ్మి, ఖరోష్ఠి, గ్రీకు, అరమిక్. సో ఆప్షన్ సి అనేది రాంగ్ అవుతుంది, సరి కానిది అడిగారు కాబట్టి. అలాగే అశోకుడు ఎక్కువగా శాసనాల్లో బ్రాహ్మీ లిపిని ఉపయోగించాడు అంటున్నారు. అవును ఇది కరెక్టే, బ్రాహ్మీ లిపిని ఎక్కువగా ఉపయోగించాడు భారతదేశంలో శాసనాలలో. సో ఇక్కడ సి అనేది రాంగ్ అవుతుంది. సి అనేది రాంగ్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ లాటిన్ కాదు అరమిక్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో లభించిన శాసనాలన్నింటిలో అశోకుడు ఎక్కువగా ఏ లిపిని ఉపయోగించారు అని అడుగుతున్నారు. అశోకుడు ఎక్కువగా ఉపయోగించిన లిపి option A Greek, option B Aramaic, option C Brahmi, option D Kharosthi అంటున్నారు. సో మీరు కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనం గమనిస్తే భారతదేశంలో ఎక్కువగా అశోకుడు బ్రాహ్మీ లిపిని ఉపయోగించాడు. భారతదేశంలో లభ్యమవుతున్న నలభై నాలుగు శాసనాలలో అశోకుడు బ్రాహ్మీ లిపిని మాత్రమే ఉపయోగించాడు అని తెలుస్తుంది మనకు. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, భారతదేశంలో ఎక్కువగా బ్రాహ్మీ లిపిని ఉపయోగించాడు. నెక్స్ట్ అశోకునికి సంబంధించి భారత ఉపఖండంలో నలభై ఏడు ప్రాంతాల్లో శాసనాలు లభ్యమయ్యాయి. అందులో నలభై నాలుగు మన భారతదేశంలో లభించిన శాసనాలను బ్రాహ్మీ లిపిలో మాత్రమే ఉపయోగించాడు. నెక్స్ట్ బ్రాహ్మీ లిపిలో నలభై నాలుగు చోట్ల అయితే ఖరోష్ఠి లిపిని రెండు చోట్ల ఉపయోగించాడు. అలాగే గ్రీకు మరియు అరమిక్ను ఒక చోట ఉపయోగించాడు. పాకిస్తాన్లోని మున్షేరా మరియు షాబాజ్గిరి శాసనాల్లో అశోకుడు ఖరోష్ఠి లిపిని ఉపయోగించాడు రెండు చోట్ల. అలాగే కాందహార్లో గ్రీకు మరియు అరమిక్ లిపిని ఉపయోగించాడు ఒక చోట. అవి నలభై నాలుగు ప్లస్ గ్రీకు మరియు అరమిక్ ఒకటి నలభై ఐదు, నెక్స్ట్ ఖరోష్ఠి రెండు, నలభై ఏడు శాసనాలు ఖరోష్ఠి, గ్రీకు, అరమిక్ అలాగే బ్రాహ్మీ లిపితో అశోకుని శాసనాలు మనకు కనిపిస్తున్నాయని మనం గుర్తుంచుకోవచ్చు. సో ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అశోకుని శాసనాల గురించి చాలా ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ రావడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ గురించి చూద్దాము. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని అడుగుతున్నారు. సరికాని జత. ఆప్షన్ ఏ మస్కీ శాసనం కర్ణాటక అంటున్నారు. ఆప్షన్ బి నిట్టూరు శాసనం మధ్యప్రదేశ్ అంటున్నారు. ఆప్షన్ సి ఉడగోలం శాసనం కర్ణాటక. ఆప్షన్ డి గుజ్జార శాసనం మధ్యప్రదేశ్ అంటున్నారు. సో ఒకసారి గమనించి మీరు కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. సో సరికాని జత అడుగుతున్నారు కాబట్టి మస్కీ శాసనం కర్ణాటక అంటున్నారు. ఇవి అశోకునికి సంబంధించిన శిలా శాసనాలు ఎక్కడ లభించాయి, వాటి ప్రాంతాలు, ఆ శాసనాల గురించి క్వశ్చన్. సో అశోకుని శాసనాల్లో మస్కి శాసనం కర్ణాటక, అవును కరెక్టే. నెక్స్ట్ నిట్టూరు శాసనం మధ్యప్రదేశ్ అంటున్నారు. నిట్టూరు శాసనం అనేది కూడా కర్ణాటకలోనే లభిస్తుంది. ఉడగోలం కూడా కర్ణాటకలోనే లభిస్తుంది. గుజ్జార శాసనం మధ్యప్రదేశ్. సో ఇక్కడ రాంగ్ స్టేట్, రాంగ్ ఆప్షన్ ఏదంటే నిట్టూరు శాసనం మధ్యప్రదేశ్ అంటున్నారు. ఇది రాంగ్. నిట్టూరు శాసనం కర్ణాటకలో లభిస్తుంది. అశోకుని శాసనాల్లో అతని బిరుదులైన దేవనాంప్రియ మరియు ప్రియదర్శి అనే కనిపిస్తుంది. మిగతా శాసనాల్లో కేవలం ఈ మస్కి, నిట్టూరు, ఉడగోలం, గుజ్జారలో మాత్రమే దొరికిన శాసనాల్లో మాత్రమే అశోక మహారాజా అనే అసలు పేరు కనిపిస్తుంది. సో ఇక్కడ నిట్టూరు శాసనం అనేది కర్ణాటకలో లభించింది. ఆప్షన్ బి అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాము. అశోకుని తొలి పేరుతో శాసనం ఎక్కడ లభించింది? అశోకుడు తొలి పేరుతో శాసనం ఎక్కడ లభించింది అంటున్నారు. Option A Maski, option B Babru, option C Allahabad, option D Erragudi. So మీరు కూడా ట్రై చేయండి. అశోకుని శాసనాలతో అంటే లైక్ మిగతా అన్ని శాసనాల్లో మ్యాక్సిమం అశోకుడు దేవనాంప్రియ, ప్రియదర్శి అని అతని బిరుదులైన ఆ పేరుతోనే శాసనాలు లభించాయి. కానీ అశోకుని పేరుతో శాసనం లభించిన మొట్టమొదటి శాసనం ఏది అంటే మస్కీ శాసనం. సో ఇది కర్ణాటకలో లభిస్తుంది. మనం ఇందాకనే డిస్కస్ చేసుకున్నాం కదా మస్కీ. నెక్స్ట్ ఈ బబ్రు శాసనం, అలహాబాద్ శాసనం, ఎర్రగుడి శాసనం అనేవి ఇవి అశోకుని యొక్క శిల స్తంభ శాసనాలు. వీటి గురించి మనం నెక్స్ట్ తెలుసుకుంటాము. ఇక్కడ మస్కీ శాసనం అనేది ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్. ఇక్కడ మస్కీ, నిట్టూరు, ఉడగోలం, గుజ్జార్ అని తెలుసుకున్నాం కదా. ఈ నాలుగు శాసనాల్లో అశోకుడి అశోక మహారాజా అనే పేరుతో ఉంటాయి. సో ఇక్కడ మస్కీ శాసనంలో మొట్టమొదటిసారిగా కర్ణాటకలో అశోక మహారాజా అనే పేరుతో శాసనం లభ్యమైంది. సో ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఏ మస్కీ శాసనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి అని అడుగుతున్నారు. సరికాని జత: ఎర్రగుడి శాసనం కర్నూలు, సోపారా గుజరాత్, గిర్నార్ గుజరాత్, ధౌలి ఒరిస్సా అంటున్నారు. సో మీరు కూడా ట్రై చేయండి ఆన్సర్ చేయడానికి. ఎర్రగుడి శాసనం కర్నూలులో లభించింది అంటున్నారు. ఇవి అశోకునికి సంబంధించిన స్తంభ శాసనాలు. అవును, ఎర్రగుడి శాసనం కర్నూలులో లభించింది. నెక్స్ట్ గిర్నార్ శాసనం గుజరాత్, ధౌలి ఒరిస్సా. ఇక్కడ ఆప్షన్ బి చూస్తే సోపారా అనేది మహారాష్ట్రలో ఉంటుంది, గుజరాత్లో కాదు. సో ఈ సోపారా అనేది ఆప్షన్ బి అనేది సరికానిది అవుతుంది. సరికానిది అడిగారు కాబట్టి ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది. సోపారా అనేది గుజరాత్లో కాదు, మహారాష్ట్రలో లభిస్తుంది. ఇవి అశోకునికి సంబంధించిన స్తంభ శాసనాలు, పిల్లర్ ఎడిక్ట్స్ అంటారు. అశోకునికి సంబంధించిన స్తంభ శాసనాలకు సంబంధించి సరికాని జత సోపారా మధ్యప్రదేశ్లో ఉంటుంది, గుజరాత్లో కాదు. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూద్దాము. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఇక్కడ ఫిఫ్త్ అని పడింది. సిక్స్త్ క్వశ్చన్, బుద్ధం శరణం గచ్చామి ధమ్మం శరణం గచ్చామి అని అశోకుడు ఏ శాసనంలో ప్రస్తావించాడు అని అడుగుతున్నారు. సో మీరు కూడా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఆప్షన్ ఏ బబ్రు శాసనం, ఆప్షన్ బి ఎర్రగుడి, option C Gurjara, option D Nitturu అంటున్నారు. సో బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, అలాగే సంఘం శరణం గచ్చామి అనే అశోకుడు బబ్రు శాసనంలో ప్రస్తావించాడు. సో వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. పశ్చిమ బెంగాల్లో ఉన్న బబ్రు శాసనంలో అశోకుడు బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి అని అశోకుడు బబ్రు శాసనంలో ప్రస్తావించడం జరిగింది. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంటుందని గుర్తుంచుకోండి. అలాగే ఇదే శాసనంలో దేవనాం ప్రియ ప్రియదర్శి లాజా మగధే అనే ప్రస్తావన కూడా ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ బబ్రు శాసనం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వీడియో చూ సారీ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ఇక్కడ సిక్స్త్ అని పడింది, సారీ అండి, సెవెంత్ క్వశ్చన్ ఇది. అశోకుడు శిలాశాసనాల్లో సరి కాని దాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు. అశోకుడు పద్నాలుగు శిలాశాసనాలు వేయించారని తెలుసుకున్నాం కదా. సో వాటిలో సరి కానిది ఇది అని అడుగుతున్నారు. ఇక్కడ ఒకసారి ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేయండి. సో మనం ఇప్పుడు చూద్దాము. మొదటి శిలాశాసనం మొదటి శిలాశాసనంలో జీవహింస చేయరాదు అంటున్నారు. అవును, ఇది కరెక్టే. రెండవ శిలాశాసనంలో రహదారుల నిర్మాణం, మొక్కలు నాటడం అంటున్నారు. అవును, ఇది కూడా కరెక్టే రెండవ శిలాశాసనంలో. అలాగే వీటితో పాటు దక్షిణ సరిహద్దు రాజ్యాలైన చోళ, పాండ్య, చెరా గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ మూడవ శిలాశాసనం హింసను వీడాలి అంటున్నారు. ఇది రాంగ్ అవుతుందండి. హింసను వీడాలి అనేది నాలుగవ శిలాశాసనంలో ప్రస్తావించడం జరిగింది. మూడవ శిలాశాసనంలో బ్రాహ్మణులు అలాగే శ్రమణులకు గౌరవించాలి, అంటే ఈ వైదిక మతాచార్యులు అలాగే అవైదిక మతాచార్యులను గౌరవించాలి అని చెప్పి మూడవ శిలాశాసనంలో ప్రస్తావించడం జరిగింది. అలాగే ఆరవ శిలాశాసనంలో ప్రజలందరూ నా కన్న బిడ్డలే అంటున్నారు. అవును, ప్రజలందరూ నా కన్న బిడ్డలే అని ఏ శాసనంలో ఉంది అంటే ఆరవ శిలాశాసనం. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రీవియస్ క్వశ్చన్. సో ఇక్కడ మనం సరికానిది ఏంటి అంటే ఆప్షన్ సి మూడవ శిలాశాసనంలో హింసను వీడాలి కాదు, ఇది నాలుగవది. సో మూడవ శిలాశాసనం అనేది శ్రమణులు అలాగే బ్రాహ్మణులను గౌరవించాలని చెప్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఎయిత్ క్వశ్చన్, అశోకుని యొక్క కళింగ యుద్ధం గురించి తెలిపే శాసనం. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా క్వశ్చన్స్లో పీవైక్యూ బిట్ అండి. ఇక్కడ ఆప్షన్ బి పదమూడవ శిలాశాసనంలో అశోకుని యొక్క కళింగ యుద్ధం గురించి ప్రస్తావించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇక్కడ ఆరవ శిలాశాసనంలో ప్రజలందరూ నా కన్న బిడ్డలే అని వస్తుంది. అలాగే పన్నెండవ శిలాశాసనంలో ఇక్కడ పన్నెండవ శిలాశాసనంలో ప్రజలందరూ ఒకరి మతాన్ని ఒకరు గౌరవించాలి అని ప్రస్తావించారు. అలాగే పదకొండవ శిలాశాసనంలో అశోకుడు దమ్మను వివరించాడు. దమ్మ అంటే చెడు నుంచి విముక్తి అని దమ్మను నిర్వహించాడు నిర్వచించాడు పదకొండవ శిలాశాసనంలో. ఇక్కడ పదమూడవ శిలాశాసనం కళింగ యుద్ధం గురించి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, కింది ఏ శిలాశాసనాల్లో అశోకుడు గ్రీకు రాజులతో దౌత్య సంబంధాలు కలిగి ఉన్నాడు అని ప్రస్తావించాడు? సో గ్రీకు రాజులతో దౌత్య సంబంధాలు ఏ కలిగి ఉన్నాని ఏ ఏ శాసనంలో ప్రస్తావించాడు అని అడుగుతున్నారు. ఆప్షన్స్ గమనించండి. సో ఇక్కడ మనం ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి పదమూడవ శిలాశాసనం అండి. కళింగ కళింగ యుద్ధం చేసిన ప్రస్తావించబడిన పదమూడవ శిలాశాసనంలోనే గ్రీకులతో దౌత్య సంబంధాలు కలిగి ఉన్నానని కూడా ప్రస్తావించాడు. యాంటియోకస్ సిరియా పాలకుడితో, అలాగే Ptolemy Egypt, Alexander Greek, Antigonus Gonatas Macedonia ఇలా గ్రీకు వారితో సంబంధాలు కలిగి ఉన్నానని పదమూడవ శిలాశాసనంలో ప్రస్తావించడం జరిగింది. ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఏ శాసనంలో గ్రీకు రాజులతో దౌత్య సంబంధాలు కలిగి ఉన్నాడంటే పదమూడవ శిలాశాసనం అని గుర్తుంచుకోండి. కళింగ యుద్ధం జరిగిన పదమూడవ శిలాశాసనంలోనే గ్రీకు రాజులతో దౌత్య సంబంధాలు కలిగి ఉన్నాడు. సో ఇది నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మౌర్యుల యొక్క పన్నుల వ్యవస్థ గురించి తెలిపేది. ఇది టెన్త్ క్వశ్చన్. మౌర్యుల యొక్క పన్నుల వ్యవస్థ గురించి తెలుసుకోవడానికి ఉపయోగించే శాసనం, ఉపయోగపడే శాసనం ఏదంటే రుమ్మిండై శాసనం. ఈ రుమ్మిండై శాసనం అనేది అశోకుని యొక్క స్తంభ శాసనము. పన్ను వ్యవస్థ గురించి రుమ్మిండై శాసనంలో జన్మించిన ప్రదేశం లుంబిని. లుంబిని అనే ప్రదేశంలో రుమ్మిండై అనే శాసనం మనకు ఏర్పడడం వల్ల రుమ్మిండై శాసనం అని పిలవడం జరుగుతుంది. పన్ను వ్యవస్థ గురించి రుమ్మిండై శాసనంలో ఉంటుంది. ఇది అశోకుని యొక్క స్తంభ శాసనం. సో ఆప్షన్ డి రుమ్మిండై శాసనం అశోకుని యొక్క మౌర్యుల కాలంలో పన్ను వ్యవస్థ గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడే శాసనం రుమ్మిండై శాసనం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. లెవెన్త్ క్వశ్చన్, అశోకుని స్తంభ శాసనాలు సరికానిది అడుగుతున్నారు. రాంపూర్వ బీహార్, కౌశాంబి మీరట్, తోప్రా ఢిల్లీ, రుమ్మిండై లుంబిని అంటున్నారు. సో ఇక్కడ మనం ఆల్రెడీ రుమ్మిండై లుంబిని అని చూసాము, ఇది కరెక్టే. రాంపూర్వ బీహార్ కరెక్టే, తోప్రా ఢిల్లీ కరెక్టే. కౌశాంబి మీరట్ అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. కౌశాంబి అనేది అలహాబాద్లో లభించిన అశోకుని యొక్క స్తంభ శాసనం కౌశాంబి. సో ఆప్షన్ బి అనేది సరికానిది కాబట్టి ఆప్షన్ బి అనేది కరెక్ట్ అవుతుంది.
Next twelfth and last question, అశోకుడు మీరట్ మరియు తోప్రా వద్ద వేసిన స్తంభ శాసనాలు ఢిల్లీకి తరలించిన సుల్తాన్ ఎవరు అని అడుగుతున్నారు. సో ఇది మీరే ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఆప్షన్స్ చూసి క్వశ్చన్ ఆఫ్ the day కింద ఇస్తున్నాను. సో ఆన్సర్ కామెంట్ చేయండి కింద. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మౌర్య యుగంలో సంబంధించి అశోకుని యొక్క శాసనాలు. సో వీడియో మీకు యూస్ఫుల్ అయిందనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. అలాగే క్వశ్చన్ ఆఫ్ the day కింద ఇచ్చిన క్వశ్చన్ కింద కూడా ఆన్సర్ కామెంట్ చేయండి. Thank you so much. Thank you for watching. Do subscribe our channel for more updates. Thank you so much.